Welcome to Media Jagadeesh. ఈరోజు వీడియో అబ్బే అనేవారిని ఎక్కువగా పట్టించుకోకండి అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. విమర్శకుల గురించి, ఏ పని మొదలుపెట్టినా అబ్బే అంటూ వెనక్కి లాగేవారి గురించి ఎక్కువగా పట్టించుకోకండి. వారి మాటలను మరీ సీరియస్గా తీసుకుంటే మీరు మీ ఆత్మవిశ్వాసం కోల్పోయే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. కొత్తగా ఆలోచించగల మీ శక్తి సామర్థ్యాలను బయటకు తీయకుండా సగటు వ్యక్తులుగానే మీరు ఎప్పటికీ మిగిలిపోతారు. మీ లైఫ్ స్టైల్, మీ జీవన విధానం మీ ఇష్టం, అంతేగాని అది మీ ప్రక్క వారికి ఎంతమాత్రం ఇబ్బందికరంగా ఉండకూడదు. జాగ్రత్త. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.